హాయ్ అండి, welcome to my channel. ఇవాళ చికెన్ చుక్కకూర కర్రీ వండుతున్నా. ఇది అన్నం చపాతీ పూరీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. ఇందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. పచ్చిమిర్చి 6 తీసుకొని కడిగి కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని ఆయిల్లో వేసి కలుపుకోవాలి. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే చికెన్ వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా, కడిగి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు కారం, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
చూడండి, ఇందులోనే వాటర్ చాలా ఊరినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇదంతా కలిపి ఈ చికెన్ ముక్కలు ముప్పావులంతు ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి. చికెన్ కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా చుక్కకూరతో కలిపి వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ తగ్గట్టు మసాలా, కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. నేను 2 కట్టలు చుక్కకూర తీసుకున్నా. చుక్కకూర కడిగి కాడలు తీసేసి ఆకుల వరకే తుంచి ఇందులో వేస్తున్నా. ఈ చుక్కకూర తొందరగా ఉడికిపోద్దండి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. కలుపుతూ ఉంటేనే చుక్కకూర అంతా ఉడుకుతుంది. ఇప్పుడు కర్రీ అంతా దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి చూద్దాం. కర్రీ అంతా దగ్గర పడ్డది. ఇప్పుడు మళ్ళొకసారి కలుపుకోవాలి. అంతేనండి చికెన్ చుక్కకూర కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.